హాయ్ అండి, మన Jyothirmai kitchen foodsకి స్వాగతం అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర ఎగ్ కారం అండి. మరి తోటకూర ఎగ్ కారం నేను ఎలా చేస్తానో, ఏమేమి చేస్తానో వీడియోకి అయితే చూద్దాం పదండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి తోటకూర గుడ్డు కారం అండి. మరి తోటకూర గుడ్డు కారానికి నేను 2 తోటకూర కట్టలు అయితే తీసుకున్నాను. మరి 2 ఆనియన్స్ అయితే తీసుకున్నాను, 2 ఉల్లిగడ్డలు, 3 గుడ్లు, ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, ధనియాల పొడి. ఇవేనండి మన కోడిగుడ్డు గుడ్డు కారానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. మరి ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. తోటకూర అయితే ఒలిచి పెడతానండి. ఆనియన్స్ కూడా కట్ చేసి ముక్కలు ముక్కలు చేస్తాను, కట్ చేస్తానండి. ప్రాసెస్లోకి అయితే వెళ్దాము. నేను తోటకూర ఈ విధంగా సన్నగా కట్ చేశానండి, కట్ చేసి పెట్టాను. మరి ఆనియన్స్ కూడా ఇట్లా కట్ చేశానండి. చిన్నగా పొడువుగా ఉండాలండి, మరి సన్నగా కోయకూడదు. పొడువుగా ఈ విధంగా పొడువుగా కోసి పెట్టాను అనమాట. మరి కట్ చేశాను. మరి నేనైతే స్టవ్ వెలిగిస్తున్నాను. ఆయిల్ అయితే వేసుకుందామండి. స్టవ్ అయితే వెలిగించాను, ఆయిల్ అయితే వేస్తున్నాను. గుడ్లు కదా, కొద్దిగా ఆయిల్ ఎక్కువనే పడుతుందండి. ఎక్కువ అంటే మరీ ఎక్కువ కాదు. నేను ఒక 3 గంటలు అయితే వేసాను, దీంతో సరిపోతుంది. మరి 2 కట్టలే కదా, సరిపోతుందండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ వేయించుకుందాము. ఆయిల్ అయితే హీట్ అయింది, నేను ఆనియన్స్ ముక్కలు వేస్తున్నాను. ఆనియన్స్ ముక్కలు ఎక్కువనే ఉండాలండి, ఉల్లిగడ్డ ముక్కలు ఎక్కువనే ఉండాలి, బాగుంటుంది. ఆమ్లెట్ లెక్కనే మా తోటకూర ఉంది కదా, దాంట్లో దీంట్లో బాగా సెట్ అవుతుందండి ఉల్లిగడ్డ ముక్కలు ఎక్కువ ఉంటే. ఇవి దోరగా ఫ్రై చేస్తాను. అయితే చాలా బాగుంటుందండి కర్రీ ఇది. అన్నంలోకైనా కానీ, చపాతీలోకైనా కానీ, నంచుకోనీకైనా కానీ సూపర్ అంటే సూపర్ కర్రీ అండి. అసలు వంట రానోళ్ళు కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చండి. తెలుసు అందరికీ కర్రీ, కాకపోతే వంట రాని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకని వాళ్ళు బాగా నేర్చుకోవచ్చండి. వంట రాని వాళ్ళు కూడా చాలా బాగుంటుంది. ఇంట్లో కూడా కూరగాయలు ఏం లేనప్పుడు తోటకూర గుడ్లు ఉంటే చాలండి. ఇంకా ఈ విధంగా చేసేసుకుంటే ఇంకా పప్పు అవసరమే ఉండదండి ఇంకా మనకు. ఇవి బాగా దూరగా కావాలా, ఇంకా బాగా ఉల్లిగడ్డ ముక్కలు అయితే బాగా ఫ్రై అయినాయి కదా, ఈ మాత్రం ఫ్రై అయితే సరిపోతుంది, మరీ ఎర్రగా కావాల్సిన అవసరం లేదులే. పంటికి కొంచెం తగులుతుంటేనే టేస్ట్ ఉంటుందండి. నేను కొద్దిగా అల్లం పేస్ట్ వేస్తున్నాను. ఇది కొద్దిగా పచ్చివాసన పోయేంత వరకు కొద్దిగా ఫ్రై చేస్తాను.
ఈ కర్రీ నిజంగా అండి చాలా అంటే చాలా బాగుంటుందండి. మీరు పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకోవచ్చండి. నేనైతే పచ్చిమిర్చి ముక్కలు అయితే వేయడం లేదు, ఎందుకంటే తినేటప్పుడు అది తగులుతుంటుంది అనమాట, కారం అవుతుంది కదా ఎక్కువ, అందుకని నేను పచ్చిమిర్చి వేయడం లేదండి. మీరు వేసుకోవాలనుకుంటే పచ్చిమిర్చి ముక్కలు వేసుకోండి, బాగుంటుంది. చిన్నపిల్లలు తింటుంటారు కదా నంచుకొని, అలాంటప్పుడు పచ్చిమిర్చి ముక్కలు తగిలితే బాగుంటుంది కదా చిన్నపిల్లలకు, అందుకని నేను వేయనండి. మీరు చూసి వేసుకోండి, తినే పని అయితే వేసుకోండి పచ్చిమిర్చి ముక్కలు. బాగా ఫ్రై అయింది కదా, కొద్దిగా కారం వేస్తున్నాను. కొద్దిగా కారం వేస్తున్నాను. గుడ్లు తోటకూర ఉంది కదా, అందుకే నేను ఒక సగం స్పూన్ వేసాను, అంతే సరిపోతుంది. తర్వాత కొద్దిగా పసుపు వేస్తున్నాను, కొద్దిగా పసుపు. ఇప్పుడు నేను గుడ్లు వేస్తున్నానండి, గుడ్లు వేస్తున్నాను. 3 గుడ్లు అయితే వేసాను, కలుపుతున్నాను. ఇవి గుడ్లు అండి. మీరు తోటకూర వేగిన తర్వాత అయినా వేసుకోవచ్చు. ఇలా వేయిస్తే అండి ఏమవుతుందంటే నీసువాసన అనేది ఉండదన్నమాట. గుడ్డు చాలా బాగుంటుంది, మనము తినేటప్పుడు నీసువాసన ఉండదు. అట్లనే డైరెక్ట్గా తోటకూరలో వేస్తే నీసు వాసన ఉంటుంది అనమాట. అందుకని ఈ విధంగా చేసి తోటకూర పెట్టినామనుకో చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి, మీకే తెలుస్తుంది, చాలా బాగుంటుందండి కర్రీ. ఇంకా పప్పే తినాలండి, తోటకూర తినని వాళ్ళు కూడా ఈ విధంగా చేసి పెడితే తోటకూర తింటారు. పిల్లలు కూడా కొంతమంది తోటకూర తినరు కదండి. ఈ విధంగా గుడ్డులో కన్నా చేసి పెడితే కన్నా తోటకూర తోటకూర వాళ్ళే మళ్ళీ మళ్ళీ చేయమని కూడా అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది నిజంగా అండి. బాగా ఫ్రై అయింది కదా. నేను ఇప్పుడైతే తోటకూర పెడుతున్నాను. మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, కడిగి పెట్టినాను. ఈ తోటకూర అయితే పెడుతున్నాను. నిజంగా అండి చాలా బాగుంటుంది. మీరు ఇన్ని గుడ్లు అనేది ఏం లేదండి, ఎన్నైనా వేసుకోవచ్చు, అది మీ ఇష్టము. ఎక్కువైనా గుడ్లు తక్కువైనా ఎక్కువ ఉంటే కూడా ఇంకా చాలా బాగుంటుంది.
ఈ విధంగా అయితే బాగా కలిపినాను కదా. మనము అవి గుడ్డులోకి మాత్రమే కారం వేసానండి అప్పుడు. ఇప్పుడు మరీ కొద్దిగా వేస్తున్నాను. గుడ్డులోకి కారము కొద్దిగా వేసినా కదా, మరి ఇప్పుడైతే కొద్దిగా మన తోటకూరకు కూడా తగినట్లు వేస్తున్నాను. కొద్దిగా వేసాను. ఉప్పు వేస్తున్నాను. ఒక చిన్న స్పూన్ అండి ఇది. 2 స్పూన్లు వేసానండి. చిన్నది కాబట్టి 2 వేసాను. మీరు చూసి వేసుకోండి ఉప్పు కూడా. ఇది ఒక 2 నిమిషాలు బాగా మగ్గాలండి. ఇందులో నుండి కొద్దిగా వాటర్ వస్తుంది కదా, మూత పెట్టకుండా వాటర్ అనేది ఎగిరిపోతుంది. మూత పెడితే వాటర్ వస్తుందండి. నిజంగా అండి చాలా బాగుంటుంది కర్రీ. మీరు పాలకూరతో కూడా చేసుకోవచ్చండి ఈ విధంగానే. పాలకూరతో కూడా అంగా బాగుంటుందండి. పాలకూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అది కూడా ఆ విధంగా కూడా చేసుకోవచ్చు, బాగుంటుంది. మీరు పచ్చిమిర్చి వేసుకోవాలనుకుంటే మిక్సీ పట్టి వేసుకోండి పిల్లలు ఉన్న వాళ్ళు. నేనైతే మిక్సీ పట్టలేదండి, పచ్చిమిర్చి కూడా వేయలేదు, ఇందులో కారమే వేసాను. చూసారండి ఎంత బాగుందో. చపాతీలోకైనా తినొచ్చు, జొన్న రొట్టెలోకైనా తినొచ్చు, అన్నంలోకి ఏ దాంట్లోకైనా లంచ్ బాక్స్లోకి కూడా చాలా బాగుంటుందండి. లంచ్ బాక్స్ కూడా అప్పటికప్పుడు తోటకూర ఎట్లా మనం రాత్రి కడిగి పెడతాము కదా తోటకూర, 2 గుడ్లు ఉంటే ఆ గుడ్లలో ఇది వేసేస్తే లంచ్ బాక్స్లోకి ఎంత బాగుంటుందండి. ఈ విధంగా రైస్ కూడా చేయొచ్చండి. తోటకూర ఎగ్ రైస్ చాలా బాగుంటుంది. అది కూడా ఒకసారి వీడియో పెడతానండి నేను. ఇదైతే చాలా బాగుంటుంది. అయితే పెడతానండి ఒక 5 నిమిషాలు. ఆకుకూర కదా అది మగ్గాల, ఒక 5 నిమిషాలండి. మన మధ్యలో మళ్ళీ కలుపుతూనే ఉండాలన్నమాట, మాడంటకుండా. మాడంటితే బాగోదు కదా. మనం ఈ టైంలోనే ఉప్పు చూసుకొని ఉప్పు చెక్ చేసుకోవాలన్నమాట. ఉప్పు అయితే చూస్తానండి నేను. ఉప్పు అయితే కరెక్ట్ సరిపోయిందండి. ఉప్పు కారం బాగా సరిపోయినాయి. నేను ఒక 5 నిమిషాలు మూత పెడుతున్నాను. మూత అయితే తీస్తున్నాను నేను.
వావ్, సూపర్గా ఉందండి కర్రీ కూడా. చాలా పొడి పొడిగా భలే వచ్చిందండి కర్రీ కూడా. కొద్దిగా అయితే నేను ధనియాల పొడి వేస్తున్నానండి. కొద్దిగా అండి ధనియాల పొడి వేస్తున్నాను. దించే ముందర వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. కొద్దిగానే వేసానండి, ఎక్కువ వేసుకోవద్దండి మీరు కూడా. సర్వింగ్ బౌల్లోకి అయితే తీస్తానండి. సర్వింగ్ బౌల్లోకి తీస్తాను. అయిపోయిందండి మన తోటకూర ఎగ్ కారం అయిపోయిందండి మన కోడిగుడ్డు తోటకూర కారము. మరి తోటకూర కారం అయితే నిజంగా అంటే నిజంగా చాలా బాగుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నిజంగా అండి చాలా బాగుంది. ఉప్పు కారం అవన్నీ బాగా సరిపోయినాయండి. చిన్నపిల్లలు కానీ పెద్దలు ఎవరైనా ఈజీగా తయారు, వంటరాని వాళ్ళు కూడా తొందరగా చేసుకునే ఐటమ్ అండి ఇది. ఏదానికైనా చాలా బాగుంటుంది. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి.